హలో వ్యూవర్స్, ఈరోజు మనం JGL 24423 వరి హైబ్రిడ్ రకం గురించి మీకు కొంత సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇది దొడ్డు రకం వరి వంగడం అండి. మనకి telangana అట్లాగే ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా బాగా సాగు చేస్తున్నారు. దీని గురించి మంచి ఫీచర్స్ ఉన్నాయి. రైతుల్లో కూడా ఇప్పటికే మంచి సత్ఫలితాలు ఇస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది. telangana ప్రాంతంలో ఈ వడగళ్ళ వర్షాలు పడిన అకాల వర్షం వల్ల కానివ్వండి, అట్లాగే andhrapradesh లో ఈ సముద్రం వైపున ఉండే వరి పొలాల్లో గోదావరి జిల్లాల్లో ఎక్కువగా మనకి ఈ తుఫాన్లు ఎక్కువ రావటం వల్ల కూడా మనకి ఎక్కువ నష్టం జరుగుతూ ఉందన్నమాట. అలాంటి సందర్భాల్లో కూడా ఈ JGL 24423 అనేది ఆ పాలు పోసుకునే దశలో కూడా వెన్ను ఇరగకుండా ఉంటుంది. అట్లాగే పంట కూడా పడిపోకుండా మనకి బాగా నిలబడటం కూడా జరుగుతుంది. గింజ రాలటం కూడా తక్కువ శాతం ఉంటుందన్నమాట. మెయిన్ ఏంటంటే ఎక్కువ ఈ తుఫాన్ గాలులు అవి జరిగినప్పుడు పంట వాలిపోవటం జరుగుతుంటుంది. ఈ కాండం దృఢంగా ఉండటం వల్ల ఈ పంట కూడా బాగా నేలకు ఒరగకుండా ఉంటుందన్నమాట. డిసెంబర్ జనవరి మాసాల్లో ఎక్కువ చలి తీవ్రత ఎక్కువ ఉన్నా సరే పంట బాగా పాలు పోసుకోవటం కానివ్వండి, అట్లాగే బాగా మంచి ఆరోగ్యకరంగా ఉంటుంది. అట్లా ఎరువుల వాడకం అనేది చాలా తక్కువ తీసుకుంటుంది. ఒకవేళ రైతులు ఎక్కడన్నా ఎరువులు అంటే నత్రజని శాతాన్ని కనుక పెంచితే మాత్రం తెగుళ్ళు అనేవి వస్తున్నాయి అన్నమాట. అసలు ఈ JGL 24423 ఎట్లా పుట్టిందంటే మనకి దేశవాళీ రకమైన MTU 1010 అట్లాగే NLR 34449 cross చేస్తే వచ్చిందనమాట. ఇది ఈ వడగళ్ళ వానలు ఎక్కువగా తట్టుకోవటం వల్ల telangana ప్రాంతంలో కూడా ఎక్కువగా మనకి ప్రాచుర్యం పొందింది. రైతులు కూడా ఎక్కువగా ఈ variety వేసుకోవటం వల్ల మంచి దిగుబడులు కూడా పొందటం జరిగింది. కాబట్టి రైతు మహాశయులు ఈ variety ని కొంచెం మీరు కొంత పొలంలో వేసుకొని చూసుకొని మీరు మంచి సత్ఫలితాలు ఇస్తే దీన్నే మీరు ఎంచుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. మెయిన్ ఏంటంటే కాండం దృఢంగా ఉంటుంది, నేలకు అనేది ఒరగకుండా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువ దిగుబడి రావటానికి కూడా ఆస్కారం ఉందన్నమాట. ఇది తక్కువ కాలంలోనే మామూలుగా పంట గింజ పోసుకోవటం అట్లాగే కోతలకు కూడా రావటం జరుగుతుంటుంది. ఇది ఖరీఫ్కి రబీకి రెండు కాలాల్లో కూడా మనం వేసుకోవటం వచ్చు అన్నమాట. కాబట్టి దీనికి మంచి దిగుబడి రావటానికి కూడా ఆస్కారం ఉందన్నమాట. సాధారణ హైబ్రిడ్ రకాల కంటే కూడా ఈ variety కి దిగుబడి అనేది ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే 1010 నుంచి వచ్చింది కాబట్టి గింజ క్వాలిటీ కూడా అట్లాగే క్రాసింగ్లో మనకి నెల్లూరు variety తో వేయటం వల్ల మంచి సత్ఫలాలు ఇస్తున్నాయి. వానాకాలం అట్లాగే యాసింగ్కి కూడా మనం దీన్ని వాడుకోవచ్చు అన్నమాట.
పంట కాలానికి కనుక వస్తే ఖరీఫ్లో ఇది 120 రోజుల నుంచి 125 రోజుల్లో పంట తయారవుతుందండి. అట్లాగే రబీలోకి వచ్చేటప్పటికి 165 రోజుల నుంచి 130 రోజుల్లో ఇది కోతకు రావటం జరుగుతుంటుంది అన్నమాట. ఇది బాగా తెగుళ్ళను తట్టుకుంటుందండి. అయితే మనం ఏంటంటే నత్రజని ఎరువులు అనేది కొంచెం తక్కువలో ఇవ్వాలి. అగ్గి తెగులు ఎక్కువ రానికుండా చూసుకోవాలి. ఇది తెగుళ్ళను కూడా తట్టుకునే గుణం ఉంది. అదే మార్కెట్లో కొన్ని కంపెనీలు కూడా మనకు అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. వాటిని గురించి కూడా మీకు ఇక్కడ తెలియజేశాం. బాగా చీడపీడలు కనుక ఎక్కువగా ఉంటే సకాలంలో మందులు వాడండి, అధిక దిగుబడి పొందండి. మరిన్ని విషయాల కొరకు AgriTips Napantని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.